కానీ ఇప్పుడు ఏదైతే డాలర్ వాల్యూ మళ్ళీ బేసిక్గా పెరగడం అనేది కావచ్చు, నిన్న రూపాయి వాల్యూ కూడా మరీ పడిపోయిన పరిస్థితి, ఎనభై ఆరు రూపాయలు ఎంతో చేంజ్ అది పోయింది. అంటే బేసిక్గా దీన్ని చేంజెస్ కూడా అనుకోవచ్చా సార్? ప్రధానంగా మీరు అన్నట్టుగా ఏదైతే మైగ్రేట్స్ని పంపించడం వల్ల కావచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ప్రభుత్వము ఏం చేయాలి ఇక్కడ? ఇప్పుడు మన రూపాయి పతనం కాకుండా ఉండాలంటే నేను ఇప్పుడు చెప్తున్నా, మొత్తం ప్రభుత్వ అది అది బంగారాన్ని అనంతా కూడా ఆ బంగారాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ ఖజానాలో తీసుకోవాలి, స్వాధీనం చేసుకోవాలి.
హ్యాండ్ ఓవర్ చేసుకో.
హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు రూపాయి ఆటోమేటిక్గా పెరిగిపోతుంది వాల్యూ. ఎందుకు? సంపద పెరుగుతుంది ఇక్కడ.
రైట్.
నువ్వు ప్రపంచ మార్కెట్తో నువ్వు పోటీ పడేటప్పుడు నీ సంపద ఎంత అనేదే ఉంటుంది ఆడ.
కానీ ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు ఇప్పుడు? చాలా
అంటే ఇప్పుడు దాంట్లో చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ప్రభుత్వము ఇవాళ ఒక సెంటిమెంట్ మీద దేవాలయాల భూములను తీసుకోవద్దని, లేదంటే దేవాలయ సంపద దేవాలయకు ఉండాలని, ఇట్లాంటి ఆంక్షలు ఉన్నాయి మొదటి నుండి. అది కరెక్ట్ కాదు.
రైట్.
దేవాలయాలను కంట్రోల్ చేయాల్సింది ప్రభుత్వము. అదే దేవాలయం కానీ కానీ ఏదన్నా కానీ ఖచ్చితంగా ప్రజల్ని కంట్రోల్ చేయాల్సింది ప్రభుత్వము.
రైట్.
నువ్వు ఏ ఫ్యాక్టరీ అయినా పెట్టు, ఏ కంపెనీ అయినా పెట్టు, నువ్వు ఖచ్చితంగా నువ్వు ట్యాక్స్ కట్టాలి. ట్యాక్స్ పేర్ అయినప్పుడే ఈ దేశంలో నీకు ఉండే హక్కు ఉంటుంది.
అవును.
నువ్వు ఇల్లీగల్గా ట్యాక్స్ కట్టని వాళ్ళని కూడా వాళ్ళని జైలుకు పంపాలి.
మరి అట్లాంటి వాళ్ళు ఇండియాలో చాలా శాతం ఉన్నారు కదా.
అదే కదని ఇప్పుడు అందుకే ప్రభుత్వము ఖజానా పడిపోతుంది, రూపాయి వాల్యూ తగ్గడానికి కారణం వీళ్ళు. రూపాయి వాల్యూ ఆ ప్రభుత్వం కాదు, వీళ్ళు ఎవరైతే ఎవరైతే ఇల్లీగల్ మైగ్రెంట్ కానీ ట్యాక్స్ ఎగవేతదారులు ఉంటారు.
ప్రభుత్వమే మైగ్రేట్స్
కంపెనీ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీ నడుపుతాడు, వాడు ట్యాక్స్ కట్టాడు, ట్యాక్స్ కట్టాడు. వాడికి ఏంటంటే ప్రభుత్వానికి అంతో ఎంతో బీజేపీకో ఎవరు అధికారం ఉంటే వానికి ఇప్పుడు వాడు వంద కోట్లు ట్యాక్స్ కట్టాలి, పార్టీ ఫండ్ ఇస్తాడు, వాడు ఇరవై ఐదు కోట్లు ఇస్తాడు, డెబ్బై ఐదు కోట్లు మిగులుతాయి వాడికి.
పార్టీ ఫండ్.
దాంతో ఏమవుతుంది, లేదంటే ఇరవై ఐదు కోట్లు పని కడతాడు, ఇరవై ఐదు కోట్లు వాళ్ళకి పార్టీకి ఇస్తాడు, ఇంకా యాభై కోట్లు అయితే వాని జేబులో పోతాయిగా.
సో కానీ ఇదే పని అక్కడ చేయలేరు.
హండ్రెడ్ పర్సెంట్ జరగదు వాడా, జరిగే అవకాశమే లేదు. ట్రంప్ అయినా కట్టాల్సిందే.
రైట్.
ట్రంప్ కూడా ఎగ్గొ ఎగ్గొట్టే కార్యక్రమం ఉండదు అక్కడ.
ఎవరైనా ఒకటే రూల్ ఇక.
ఎవరైనా ఒకటే రూలు.
కానీ ఇక్కడ ఇట్లా ఇది అలా ఉండదు.
ఇక్కడ అట్లా లేకనే ప్రాబ్లము.
ఎమ్మెల్యే కూడా ఎగ్గొట్టే పరిస్థితి కదా.
ఎమ్మెల్యే ఏంటంటే కార్పొరేటర్ ఎగ్గొడతాడు, సర్పంచ్ ఎగ్గొడతాడు. ఇప్పుడు ఇక్కడ అక్కడ ఒక అధ్యక్షుడు ఆయే హోటల్ వచ్చి కూర్చొని అందరితో సమానంగా భోజనం చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఆ పరిస్థితి ఉంటుందా?
లేదు కదా. అసలు కనీసం మనం అర్జీ పెట్టడానికి మీరు ఎన్నిసార్లు తిరిగారు?
మరి
మీరే ఒక ముఖ్యమంత్రికి అర్జీ పెట్టాలంటే ఎన్నిసార్లు తిరిగారు?
మరి సో కాబట్టి నేనేమంటున్నానంటే, సో ఇక్కడ సిస్టము ఇంకా డెమోక్రటైజ్ కాలే.
రైట్.
కాబట్టి పాలక సమాజం ఎప్పుడు కూడా ఇవాళ పౌరుల చేత పన్నులు కట్టించుకుంటే ఆ దేశం బాగుపడుతుంది. పౌరులు మొత్తం పన్నులు వేసి పాలకులు చూసి చూడనట్టు వదిలేసి వాళ్ళకి అంటే వెనక వెనక బెంచ్ నుండి పైసలు తీసుకొని ఆ పార్టీలు నడుపుకోవడానికి వాళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తే ఇవాళ జరిగే పరిణామం ఇది. ఇప్పుడు మనకు చూ చూస్తున్నాం మొన్న bonds, electoral bonds.
అవును.
Electoral bonds అంటే ఇదే కదా జరిగిందంతా.
రైట్.
పార్టీకేమో ఫండ్ వస్తుంది, పార్టీకి నీకు ఎలా బాండ్ రూపంలో లీగల్గా మనీ వస్తుంది. ఎందుకు రావాలి నీకు మనీ?
రైట్.
ఎందుకు ఇవ్వాలి నీ పార్టీ ఫండ్? ఎందుకు ఇవ్వాలి? ఒక కంపెనీ ఎందుకు ఇవ్వాలి? కార్పొరేట్ కంపెనీ కార్పొరేట్ కంపెనీ పన్నులు ఎగ్గ ఎగ్గొడుతుంది కాబట్టి నీకు ఇస్తుంది.
రైట్.
సో దానికి నువ్వు నువ్వు ప్రొటెక్షన్ ఉంటున్నావు కాబట్టి. అట్లా కాకుండా నీ కంపెనీ మొత్తం డబ్బులు కట్టినాక నీకెందుకు ఇవ్వాలి పన్ను? అంత డబ్బులు ఎందుకు ఇవ్వాలి నీకు?
రైట్. కానీ ఇప్పట్లో ఒక రూపాయి వాల్యూ మళ్ళీ పెరిగే పరిస్థితి లేనట్టేనా సార్ మొత్తానికి కంప్లీట్‌గా?
ఇట్లాంటి సిస్టమ్స్ మారితే పెరుగుతాయి, రూపాయి వాల్యూ పెరుగుతుంది.
ఈ సిస్టమ్ మారేటట్టు లేదు కదా!
డా మార్చేటట్టుగా చేయాలి. ఇప్పుడు మోడీ గారు మాట్లాడుతున్నారు అంతేగాని ఆచరణలో లేరు.
హ్మ్. రైట్.
బ్లాక్ మనీ తెస్తాను, తేలేదు.
అవును. అవును.
అదే బ్లాక్ మనీ తెచ్చి ఉంటే ఇప్పటికీ ఇండియా రూపీ వాల్యూ పెరిగేది. ఎందుకంటే ఇప్పుడు నీ అకౌంట్లో ఉండడం వేరు, మంది అకౌంట్లో ఉండడం వేరు.
హ్మ్.
నా డబ్బులు నీ డబ్బులు ఎవరో మంది అకౌంట్లో ఉన్నాయనుకో, అది నీ అకౌంట్ చూపెట్టాడు, నా అకౌంట్ చూపెట్టాడు, అది స్విస్ బ్యాంక్ అకౌంట్లో ఉంటుంది, అది
అవును. వా వాడు దాచుకుంటాడు.
వాడు దాచుకుంటాడు అక్కడ.
హ్మ్.
కాబట్టి ఆ అకౌంట్ స్విస్ బ్యాంక్ వస్తుంది అప్పుడు ఇన్కమ్.
అవును. కానీ అంటే ఒకటి సార్, ఇప్పుడు మన తెలంగాణలో ఒక హైదరాబాద్‌లోనే దాదాపు వందలాది, వేలాది కంపెనీలు కార్పొరేట్ కంపెనీలే ఉన్నాయి బేసిక్‌గా. ఇప్పుడు ఇంత రెవెన్యూ జనరేట్ అవ్వట్లేదా సార్ ఇక్కడ? వా వాళ్ళు ఇక్కడే పెట్టుకొని ఇది చేస్తా ఉన్నారు. మీరన్నట్టు టాక్స్ కట్టకపోవచ్చు, ఇంకోటైనా గానీ వాళ్ళు
కానీ ఫారెన్ కంపెనీలు కడతాయండి, ఇక్కడున్న ఫారెన్ కంపెనీలు కడతాయి, ఎందుకంటే వాళ్ళు అక్కడ అలవాటు అయి ఉంటారు.
హ్మ్. ఇక్కడున్న ఫారెన్ కంపెనీ. రైట్. రైట్. రైట్.
కానీ ఇండియన్ కంపెనీసే కట్టరు. ప్రాబ్లం ఏంటంటే విత్ ఇండియన్స్ కంపెనీస్తోనే ప్రాబ్లం వస్తూ ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఈ ఫారెన్ కంపెనీలకు కూడా ఇండియన్ కంపెనీ వాళ్ళు అలవాటు చేస్తారు, ఇట్లా కట్టకూడదు మేము కడతలేమన్నట్టు.
హ్మ్.
సో ఇట్లాంటి తప్పులు చాలా జరుగుతూ ఉంటాయి ఇండియాలో.
మరి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఉండదా సార్? అంటే ఒక సీఎం వ్యక్ సీఎం అండర్‌లోనే ఉంటదా?
తీసుకోవచ్చు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు.
లేకపోతే ఎలాంటి హ్మ్.
ఈడీ కూడా, ఈడీ ఏవైతే ఉన్నాయో సిబిఐ, ఈడీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవి పన్ను ఎగువేదారులకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళ స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి పని చేయి.
హ్మ్.
అంత మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి ఏమైతుంది, పొలిటికల్ ప్రెషర్ వస్తారు.
రైట్.
ఈ రకంగా నేనేమంటానంటే ఆ చట్టం రావడాన్ని స్వాగతిస్తా, బట్ కమ్యూనల్ కోణం నుండి వస్తే మాత్రం వ్యతిరేకిస్తా.
హ్మ్.
రెండవది, ఏ చట్టమైనా ఇవాళ వాళ్ళది ఒకటే కాదు, హిందువులది కంట్రోల్ చేయాలా, వాళ్ళ కంట్రోల్, ముస్లింలది కా మన క్రిస్టియన్స్ కంట్రోల్ చేయాలా.
హ్మ్.
ప్రభుత్వం భూములన్నీ కూడా ఏ ఈవెన్ ఏ మత సంస్థ భూములైనా అవి ప్రాపర్గా పన్నులు కట్టి ఉండాలి, ప్రాపర్గా రిజిస్ట్రేషన్ అయి ఉండాలి.
రైట్.
ఆ పన్నులు ప్రభుత్వానికి ఎవ్రీ ఇయర్ చెల్లించబడుతూ ఉండాలి.
హ్మ్.
దానివల్ల ప్రభుత్వ ఖజానాకు లాభం ఉంటుంది. ఏమైతే మా ధార్మిక సంస్థల పేరు మీద ఒక్క పన్ను కట్టే పరిస్థితి లేకుండా పోయింది.
రైట్. అవును. అవును.
దా అది ఇప్పుడు చాలా ఉపయోగపడుతుంది.